నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నీరు లేదు, బోరు లేదు. భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్టు నుంచి నీటి విడుదల, ఖరీఫ్ పంటలకు జలకల. రోజాతో సెల్ఫీ అడిగిన పారిశుద్ధ కార్మికులు, దూరంగా నిల్చోవాలన్న మంత్రి. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఏరియా ఆసుపత్రిలో నీటి ఎద్దడి కారణంగా డయాలసిస్ సేవలు నిలిచిపోయాయి. రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిరోజు వేల సంఖ్యలో అవుట్ పేషెంట్లు, వందల సంఖ్యలో ఇన్ పేషెంట్లు వచ్చి వెళ్లే ప్రభుత్వ ఆసుపత్రికి నీటి కష్టాలు, ఇబ్బందులు తప్పడం లేదు. రోగులు, వారి కుటుంబ సభ్యులు, వైద్య సిబ్బంది సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆసుపత్రిలో నీటి సదుపాయాలు లేక వాష్రూమ్స్ కు తాళాలు వేశారు. ఆసుపత్రిలో కాలకృత్యాలు తీర్చుకోవడం ఇబ్బందిగా మారింది. ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించి నీటి సమస్యను తీర్చాలంటూ రోగులు, ఆసుపత్రి సిబ్బంది కోరుతున్నారు. ఒడిశాలోని పూరి జగన్నాథుని శ్రీ క్షేత్రరత్న భాండాగారం ఒడిశాలోని పూరి జగన్నాథుని శ్రీ క్షేత్రరత్న భాండాగారం రహస్య గది తలుపులు గురువారం తెరుచుకోనున్నాయి. ఇందుకు రేపు ఉదయం 9:51 నుంచి 12:15 వరకు శుభముహూర్తంగా నిర్ణయించారు. దేశమంతా ఇప్పుడు ఆసక్తికరంగా చూస్తుంది. శ్రీ క్షేత్ర కార్యాలయంలో మంగళవారం భాండాగారం అధ్యయనం సంఘ అధ్యక్షుడు జస్టిస్ విశ్వనాథ్ రథ్ నేతృత్వంలో నిర్వహించిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. ఈ నెల 18న రహస్య గదిని తెరిచి అందులోని సంపదను మరో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తారు. అనంతరం ఈ భాండాగారాన్ని పురావస్తు శాఖకు మరమ్మతుల నిమిత్తం అప్పగిస్తారు. పనులు పూర్తయ్యాక సంపదనంతా మళ్లీ రహస్య గదికి తెచ్చి ఆభరణాలు లెక్కింపు చేపడతారు. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం మండలం భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్టు నుంచి 2024 సంవత్సరం ఖరీఫ్ పంటకు ఎమ్మెల్యే శిరీషాదేవి విజయభాస్కర్ నీటి విడుదల చేశారు. ఈ ప్రాజెక్టు గోదావరి ఉపనది అయిన సీతపల్లి వాగుపై భూపాలపాలెం దగ్గరలో ఉంది.
చిత్తూరు జిల్లా పెద్దపంజాని మండలంలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి శ్రీకారం చుట్టారు. పెద్దపంజాని మండలంలోని మదనపల్లి పంచాయతీ నందు కత్తర్లపల్లి నుంచి కర్ణాటక బార్డర్ వరకు 2.15 కిలోమీటర్ల మేర 1.52 కోట్లతో నిర్మించనున్న సిటీసీ రోడ్డు పనులకు భూమి పూజ నిర్వహించారు. అదేవిధంగా అప్పినపల్లి పంచాయతీ కేంద్రంలో ఎన్టీఆర్ సుజల స్రవంతిలో భాగంగా ఆర్ఓ ప్లాంట్లను సైతం ప్రారంభించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన నెల రోజులలోనే అభివృద్ధి పనులపై అమర్నాథ్ రెడ్డి దృష్టి సారించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాని మండలం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ సోదరి సోదరీమణులు, ముఖ్యంగా యువకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మొట్టమొదటగా అంటే నియోజకవర్గంలోనే ఎన్నికలైన తర్వాత గ్రామాల్లోకి మన కత్తార్లపల్లి గ్రామాల నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే 2018లో ఆనాడు మొదలుపెట్టినటువంటి పనులన్నీ ఆ రోజు దాదాపు 137 కోట్లతో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఈ నియోజకవర్గం మొత్తం పైన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద శాంక్షన్ తీసుకొచ్చిన పనులు 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. గత 5 సంవత్సరాలుగా ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేయలేక మరుగున పడినాయి. ఈరోజు అన్ని పనులు డిసెంబర్ లోపలనే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదని ఆ రోజు నుంచి కూడా నేను చెప్తానే వచ్చిన, చాలా సందర్భాల్లో అన్ని గ్రామాల్లో చెప్పినా ఇది ప్రత్యేకమైనటువంటి వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ అంటే ఏషియన్ బ్యాంక్ ఎయిడ్ నుంచి కూడా ఆ రోజు ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి నిధులు ఇవి. డబ్బులకి కూడా కొరత లేదు, అయినా పనులు జరగలేకపోయినాయి. ఈరోజు ఈ 4-5 నెలల్లోనే అన్ని పనులు కూడా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు 6 సంవత్సరాలకు మునుపు ఏ రేట్లయితే ఆ రోజు టెండర్లు వేశారో అదే రేట్లు, అంటే ఆ రోజు ఉన్నటువంటి డీజిల్ రేట్లు, ఆ రోజు ఉన్నటువంటి లేబర్ రేట్లు 6 సంవత్సరాల తర్వాత దానికి ఆ రేట్లు మారినా ఈరోజు ఈ నియోజకవర్గంలో పనులు చేయాలని చెప్పి మురళీకృష్ణ అని మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ తండ్రి గారు కూడా ఎప్పటి నుంచినో కార్వేటి నగరం పార్టీ అధ్యక్షులుగా, కార్వేటి నగరం మండల పార్టీ అధ్యక్షులుగా, మండల ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి కుటుంబం. నేను వాళ్ళని అడిగి మీరు వచ్చి పనిచేయండి, ఈ 4 నెలల్లో ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పనులు ఎక్కడో నైవేల్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడు, తమిళనాడు కర్ణాటకలో పనిచేస్తూ ఉంటే నా కోసం వచ్చి ఈ వర్కులు కంప్లీట్ చేయి, తర్వాత వచ్చిన ఏదైనా కూడా నీకు చేసి ఇచ్చేయడానికి నేను తప్పకుండా చేస్తానంటే మంచి మనసు.
గత ప్రభుత్వంలో భూకుంభ కోణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. శాసన మండలిలో ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడికి కాకినాడ జిల్లా కోదాడ గ్రామ రైతులు వినతి పత్రాలు అందజేశారు. ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా ఉప్పుటేరు చెరువు గర్భంలోని 80 ఎకరాల భూమిని బేరం పెట్టారని రైతులు ఆరోపిస్తున్నారు. సంపూర్ణ దర్యాప్తు చేసి ఆక్రమణకు గురైన భూమిని రక్షించాలని కోరారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా కబ్జాలకి తయారయ్యారు ఇక్కడ లోకల్ నాయకులు. మేము గత 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, మా తాతల కాడి నుంచి కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఎప్పుడు కూడా ఎవరి భూమిలోకి కానీ ఒకళ్ళ భూమిలోకి ఒకళ్ళు వెళ్ళడం కానీ, మేము రైతులమే, పక్క గ్రామం రైతులమే, కానీ ఎప్పుడు కూడా ఇటువంటివి మాకు తెలియదు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన ఈ 5 సంవత్సరాల్లో ఒక నాయకుడని ఏమి చెప్పడానికి లేదు. పైనుంచి కింద వరకు కూడా ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసాడు, దౌర్జన్యం చేసాడు. వాడి భూమి వాడిదైనా సరే వాడిని పోలీసులు ఎట్టి బయటకు తోసాడు, భూములు ఆక్రమించుకోవడం, చెరువులు తవ్వేయడం, వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకోవడం. పక్కన కంపెనీ వాళ్ళు కూడా వేస్ట్ వాటర్ పోయి కాలువను కూడా క్లోజ్ చేసి వాళ్ళకి అనుకూలంగా మార్చేసుకోవడం జరిగింది. ఇవన్నీ దౌర్జన్యమే. గతంలో మనం హై స్కూల్ వస్తే మా గ్రామం ఏవి నారాయణకి హై స్కూల్ వస్తే కనీసం భూమి లేక ఉన్నాం, చెరువులోకి వెళ్ళకూడదు. కానీ ఇక్కడ చెరువు అని ఏమీ లేదు. వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా ఇళ్ళ పట్టాలు ఇచ్చేసుకుంటున్నారు చెరువుల్లో, రొయ్యల చెరువులు తవ్వేసుకుంటున్నారు చెరువుల్లో. ఇంకా ఏ చెరువు అని లేదు, పొలం అని లేదు. గవర్నమెంట్కి చూపించేసి రికార్డు చూపించేసి రాసేసుకోవడం అంటే మరి వ్యవస్థలు ఎలాగ అన్యాయం అయిపోతున్నాయో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. వ్యవస్థనే నాశనం చేసేసే విధంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంచేత ఇప్పుడన్నా గ్రహించుకుని మన ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా ఈ అక్రమాలన్నీ కూడా వెలికి తీసి బయటికి రప్పించే ఉద్దేశంతో ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ బృందం అంతా కూడా యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో యనమల రాజేష్ గారు, సొర్ర లావరాజు గారు, చింతనేటి అబ్బాయి గారు, కొయ్యా కేశవ్ గారు, మొత్తం మేమందరూ కూడా కోడా రమణ గారు అందరూ కూడా ఏకస్తులై ఈ గ్రామాన్ని సందర్శించడం, ఈ యొక్క చెరువుని ఇవన్నీ పరిశీలించడం జరిగింది.
మమ్మల్ని అందులో చేపలు కూడా పాడుకోనికుండా ఈ 80 ఎకరాల నుంచి ఈ చెరువు సొసైటీ ఆఫ్ చేశారు సార్. ఆ 80 ఎకరాలు మాకు ఇచ్చేలాగా చెరువు సొసైటీ సాంప్రదాయంగా అంతా ఎస్సీ కులం కాబట్టి మేము ఇక్కడ ఆ సొసైటీని మాకు రద్దు చేయకుండా కలపడము, ప్లస్ 80 ఎకరాలు కూడా మా ప్రజలందరికీ ఇస్తే మేమందరం తలకో పచ్చెంట్లు పంచుకోవడము, లేకపోతే చెరువులు తవ్వుకోవడము, ఏదో రకంగా ఉపాధి కల్పించి బతుకుతారని మేము ఆశిస్తున్నామండి. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆ లోకేష్ గారు కూడా పాదయాత్రలో ఒకసారి తెలియజేసామండి. ఇవన్నీ దయించి ఎమ్మెల్యే గారు కానీ మన మంత్రి గారు కానీ మాకు సాయం చేస్తారని మేము ఎదురు చూసి ఆశిస్తా మా పంచాయతీ ప్రజలందరి తరపుని మరొకసారి రామకృష్ణ గారిని మాకు ఈ పని చేయాలని, సొసైటీ మాకు ఎలాగున్నా సొసైటీ అలా చేసి పెడతారని, ఈ 80 ఎకరాలు కూడా ఆ దళారులను తగిలేసి మా ప్రజలందరికీ పంచుతారని మరొకసారి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
పంట పొలాలు కావాలంటే లైసెన్స్ ఇస్తారా? డబ్బులు తీసుకుని లంచాలు తీసుకుని లైసెన్స్ ఇచ్చారండి. లేదా రైలు చెరువులు తవ్వుతారండి అక్కడ. ఇప్పుడు దీనివల్ల డ్రింకింగ్ వాటర్ ఏవినారం, కొమ్మనాపల్లి, మొత్తం బెండపూడి ఇవన్నీ కూడా మొన్న డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కారణాలు దానివల్ల. దాన్ని వెంటనే కూడా మన మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారు దయచేసి ఈ కోదాడ పంచాయతీని భూములు అన్ని ఖాళీ చేయించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పర్మిషన్ ఎవరు ఇచ్చారో ముందు తెలియాలి. చెరువులు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు అధికారులు కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కూడా అధికారులు మన దగ్గర ఉన్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎంత తీసుకుని ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు పర్మిషన్? వాటర్ దానికి సరి అక్రమంగా ఆపరించి పర్మిషన్ ఎలాగ ఇస్తారు అట్లా అది తెలియాలండి. ఆయన కూడా ఆయన పేరు సతీష్ సురేష్ సతీష్ ఆయన పేరు. ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు. ఏ కింద డిఏ పర్మిషన్ ఇచ్చేసి చేస్తున్నాడని మినిస్టర్ గారు అప్పుడు మాజీ మినిస్టర్ గారు అండర్లో చేశారండి ఇవన్నీ. అవన్నీ కూడా రామకృష్ణ గారు దృష్టి పెట్టి కోదాడ పంచి 1600 ఎకరం ఉండేది పంచాయతీ మొత్తం అంటే వాగదారిపేట, గొరసపాలెం, పంపాతిపేట 3 కోదాలు మొత్తం వాటర్ వెళ్తుంది. దీని అన్ని కూడా రామకృష్ణ గారు ఒకసారి అన్ని పరిశీలించి అన్ని అప్పుడు పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు. ఏం జరిగిందని అన్ని కూడా అందరిని పంపితే.
అనకాపల్లిలోని జగన్నాథస్వామి తీరుప్రయాణం రథయాత్ర మహోత్సవం వైభవంగా జరిగింది. పురాణాల ప్రకారం జగన్నాథస్వామి ప్రియభక్తుడు దంపతుల కోరిక మేరకు కుటుంబ సమేతంగా 9 రోజుల పాటు మీ సంతానంగా మీ చెంతన వస్తానని జగన్నాథస్వామి మాట ఇచ్చారు. ఇందువలన ప్రతి సంవత్సరం జూలై నెలలో ఈ మహోత్సవం జరుగుతుంది. కాగా శ్రీ జగన్నాథస్వామి రథయాత్ర మహోత్సవంలో రథం లాగేటందుకు యువకులు, మహిళలు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. వరంగల్ డిక్లరేషన్లో భాగంగా రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీ మేరకు 18వ తేదీ గురువారం సాయంత్రంలోపు ₹1,00,000 జమ చేయనున్నట్లు తెలిపారు. భూమి పాస్బుక్ ఆధారంగానే కుటుంబానికి 2 లక్షల పంట రుణమాఫీ చేస్తామని, కేవలం కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన విధించామని తెలిపారు. రేపటి నుంచి 47 లక్షల మంది రైతులకు 31,000 కోట్లతో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ జరుగుతుందని, ఇది చరిత్ర అని పేర్కొన్నారు.
ఆధ్వర్యంలో సంబరాలు జరపబోతా ఉన్నాం. ఆ సంబరాలలో రైతులందరూ కూడా గతంలో ఎన్నడూ జరగని విధంగా హిస్టరీలో మొదటిసారిగా, అంటే గతంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్దే, కానీ 2 లక్షల రుణమాఫీ చేస్తున్నది ఈరోజు భారతదేశంలో మొదటి రాష్ట్రం తెలంగాణ. భారతదేశంలోనే మొదటి రాష్ట్రం తెలంగాణ. సో ఒక రైతు బిడ్డగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మంత్రివర్గ సహచరులంతా కూర్చొని నిర్ణయం తీసుకొని రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన మేము ఆగస్టు 15వ తారీఖు డెడ్ లైన్ పెడితే అంతకు ముందే, అంటే దాదాపు ఒక 20 రోజుల ముందుగానే ఈ ప్రక్రియ రేపు ప్రారంభించబోతా ఉన్నాం. వితిన్ రేపు 1,00,000 రూపాయల రుణమాఫీ, లక్షలోపున్న రుణాలను రేపు మాఫీ అయితే మిగతావన్నీ కూడా 2-3 రోజుల మొత్తం కూడా మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ తప్పుడు ప్రచారాలు చేసే తప్పుడు మనుషుల గురించి దయచేసి రైతులు ఎవరు కూడా ఆలోచన చేయొద్దు, పట్టించుకోవద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న కలెక్టర్ల సదస్సులో కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, 6 గ్యారెంటీ అమలు బాధ్యత ఎమ్మెల్యేల మన కలెక్టర్లది అని చెప్పేసి. సో మాకు చిత్తశుద్ధి ఉంది, మేము ప్రజలకు ఏం చేయాలో మాకు తెలుసు. మేమేదో ఎన్నికల కోసము మీలాగా తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు హామీలు ఇచ్చే వ్యక్తులం కాదు. కాబట్టి ఏదో అవకాశం దొరికితే పబ్లిసిటీ కోసమని మీడియా ముందు అడ్డగోలుగా మాట్లాడితే ప్రజలు కూడా మిమ్మల్ని క్షమించరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రేపటి రోజు మనందరికీ కూడా చాలా శుభదినం. మనం అందరం కూడా మా మీడియా మిత్రులు కూడా రేపు ఆహ్వానం పలకపోతా ఉన్నాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. అయితే సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనులలో వరద నీరు వచ్చి చేరడంతో ఓపెన్ కాస్ట్ 2, 3 గనుల్లో రోడ్లన్నీ బురదమయమయ్యాయి. దీంతో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడగా సింగరేణి సంస్థకు సుమారు ₹1 కోటి మేర ఆస్తి నష్టం జరిగినట్లు సింగరేణి అధికారులు అంచనా వేస్తున్నారు. రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి జర్నలిస్టులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని ఖండిస్తూ కాకినాడ జర్నలిస్టులు కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. విజయసాయిరెడ్డిపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చేందుకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అందులో విజయసాయిరెడ్డి మాట్లాడిన తీరు తీవ్ర అసభ్యకరంగా ఉన్నారు. మీడియా ప్రతినిధులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. తక్షణమే మీడియా యాజమాన్యానికి, ప్రతినిధులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ వీసారెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఐక్యత విజయసాయిరెడ్డి అరాచకాలపై విచారణ జరపాలి. విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యల, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యల, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యల.
సత్యమేవ జయతే త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పును వెలువరించనుందని BRS working president KTR tweet చేశారు. తెలంగాణ ప్రభుత్వం వేసిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలన్న కేసీఆర్ వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పును వెలువరించనుంది. దీనిపై ట్విట్టర్ వేదికగా స్పందించిన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. సత్యమేవ జయతే అంటూ రాజకీయ పగ, బలిదానాలకు పరిమితులు ఉన్నాయని, బాధితులను ఎక్కువ కాలం భరించలేమని సుప్రీంకోర్టు తీర్పు పునరుద్ఘాటించనుందని అన్నారు. కేసీఆర్ కేసులో అధికార దుర్వినియోగంపై న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసిందని తెలిపారు. అలాగే త్వరలో ప్రజాకోర్టు కూడా ఇలాంటి తీర్పును వెలువరించనుందని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడిబాట మరియు బడిబయట పిల్లలు ఉండకూడదనే చేపట్టిన కార్యక్రమం నీరుగారిపోతుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలో విద్యా వ్యవస్థ గాడి తప్పుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండలం కొండవాయి గ్రామంలో ఉన్న పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులతో మధ్యాహ్నం భోజన పథకం గిన్నెలు తోమిస్తున్నారు. గతంలో చెర్ల మండలంలో ఉపాధ్యాయుడు తాగి పాఠశాలకు వచ్చారు. కేవలం అధికారుల లోపం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనికి తోడు ఉపాధ్యాయులు ఎలాంటి అనుమతులు లేకుండా పాఠశాలకు గైర్హాజరు కావడం పరిపాటు. భద్రాద్రి ఏజెన్సీలో ఉన్న 3 మండలాలకు ఉన్న మండల విద్యాధికారిని పట్టించుకోకపోవడం కూడా కారణమే. 4 రోజుల క్రితం చెర్ల మండలంలోని కుర్నపల్లి పాఠశాలలో బోధనా సిబ్బంది సరిపడా లేకపోవడంతో 21 మంది విద్యార్థులు టీసీలు తీసుకుని వెళ్లిపోయారు. ప్రస్తుతం 85 మంది విద్యార్థులు మాత్రమే మిగిలి ఉన్నారు. ప్రాథమికోన్నత పాఠశాలలో 7వ తరగతి వరకు తరగతులు ఉండగా మొత్తం 106 విద్యార్థులకు గాను 4 ఉపాధ్యాయులు మాత్రమే విధులు నిర్వర్తిస్తున్నారు. ఇదే మండలంలోని పులిగుండాల పాఠశాలలో ఉపాధ్యాయుడు లేకుండానే పిల్లలు చదువుకుంటున్నారు. విద్యపై ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలను తుంగలో తొక్కి ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్న ఈ ఉపాధ్యాయులపై విద్యాశాఖ ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకొని విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని కోరుతున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను నిరుద్యోగులు కలిశారు. గత కొద్ది రోజులుగా తెలంగాణలో నిరుద్యోగుల సమస్యలు తీర్చాలని నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కాటమయ్య రక్షణ పథకం ప్రారంభోత్సవంలో భాగంగా లష్కర్గూడ సభలో మాట్లాడుతూ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వారు ఆందోళన చెందకుండా వారి సమస్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే నిరుద్యోగులు సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిశారు. వారి అభ్యర్థనలపై మంత్రికి వినతి పత్రం అందజేశారు. విశాఖలోని గాజువాకలో జోన్ 2 డీసీపీగా తుహిన్ సిన్హా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గంజాయి సరఫరా వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జోన్ 2 పరిధిలో అసాంఘిక కార్యకలాపాలపై, రౌడీ షీటర్లపై నిఘా పెట్టామని, ముఖ్యంగా మహిళలపై వేధింపులకు పాల్పడే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఇక్కడ DCP 2 law and order Visakhapatnam సిటీగానే వచ్చింది. For this opportunity I'm grateful to honourable CM sir, DGP sir and Commissioner of Police Visakhapatnam Bagchi sir. And I'm very sure that professional policing which is going on in Visakhapatnam city, అది నేను కంటిన్యూ చేస్తాను. In my tenure as DCP 2 నా main focus crime against women పైన ఉంటుంది. సెకండ్, ఇది గాంజాయి విషయం మీద కూడా మనం స్ట్రిక్ట్గానే యాక్షన్ తీసుకుంటాము as per the directions of DGP sir and honourable CP sir. Thirdly, మనకి professional policing as I already mention, దాని మీద నాది ఎక్కువగానే ఫోకస్ ఉంటుంది. దాని తర్వాత ఏఎస్పి నర్సీపట్నంగానే పనిచేశాను. After that I was additional SP SEB in Kurnool district. దాని తర్వాత additional SP admin in ASR district and last as SP ASR district. ఇది నా ఫిఫ్త్ పోస్టింగ్.
సార్, రాష్ట్రంలో ప్రధాన అంశంగా గంజాయి అనేది ఒకటి ఎక్కువ వెలుగులోకి వస్తుంది. విశాఖపట్నంలో కూడా దీనిపై ఉక్కుపాదం మోపారు పోలీసులు ఆల్రెడీ. అంటే మనం ప్రాంతంలో, పారిశ్రామిక ప్రాంతంలో దీనిపై ఎటువంటి దృష్టి పెడుతుంది?
విశాఖపట్నం సిటీ లో మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ రూట్ కాబట్టి ఫస్ట్లీ ట్రాన్స్పోర్టేషన్ రూట్స్ మీద ఫోకస్ పెట్టుకోవాలి. అది నేను ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ పని చేసినప్పుడు it's adjoining city కాబట్టి అక్కడ ఏమేమి రూట్స్ ఉన్నాయి నాకు కొద్దిగా అవగాహన ఉంది. నేను ఒకసారి ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేసుకుంటాము. ఏజెన్సీ ఏరియా నుంచి అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి మన వైజాగ్ సిటీకి ఎంట్రీ రూట్స్ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. దానికి చెక్ పోస్ట్ ప్రాపర్గానే రన్ అవుతుందా లేదా, 24/7 చెక్ పోస్ట్ రన్ చేసుకోవాలి, అన్ని వెహికల్స్ చెక్ చేసుకోవాలి, so that transportation can be count. That is number one. Number two, ఇది విశాఖపట్నం సిటీలో మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఎస్పెషల్లీ యూత్ కొంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, which is very unfortunate. దాని మీద కూడా ఆల్రెడీ ఫోకస్ స్టార్ట్ అయింది. Public awareness meetings, schools and కాలేజెస్లో మీటింగ్స్ అన్నీ మనం చేస్తూ ఉన్నాము పోలీస్ సైడ్ నుంచి ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి. అది మనం కంటిన్యూ చేస్తాం. ప్లస్ కమింగ్ ఫార్వర్డ్ మనకి
మాజీ మంత్రి రోజాతో సెల్ఫీ తీసుకోవడానికి యత్నించిన పారిశుద్ధ్య కార్మికులను ఆమె దూరంగా నిల్చోమన్నట్లు చెప్పిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. తమిళనాడులోని తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో వరుషాభిషేకం జరిగింది. ఈ వేడుకల్లో పాల్గొన్న రోజా ఆమె భర్త సెల్వమణి స్వామి దర్శనం చేసుకున్నారు. అక్కడున్న చాలా మంది వారితో సెల్ఫీలు తీసుకున్నారు. అదే సమయంలో కొందరు పారిశుద్ధ కార్మికులు వెళ్లగా వెంటనే ఆమె వారిని దూరం జరిగి నిల్చోవాలంటూ చేతులు చూపినట్లు వీడియోలో ఉంది. వారు పక్కకు జరిగి సెల్ఫీ తీసుకున్నట్లు ఉంది. నెటిజన్లు ఆమె తీరును విమర్శిస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా కృష్ణారావు బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలో సుమారుగా 200 మందికి పైగా సిబ్బంది కొరత ఉందని, పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించేందుకు చర్యలు చేపడతామని, ప్రస్తుతం ఉన్న నూతన సాంకేతిక టెక్నాలజీ ఉపయోగించి 10 మంది పనిచేసే చోట ముగ్గురు నలుగురు సిబ్బంది ఉండేలా, అలాగే సిబ్బందిపై ఎక్కువ భారం పడకుండా చర్యలు తీసుకుంటామని ఎస్పీ కృష్ణారావు తెలిపారు. పండుగ సాయన్న జయంతి సందర్భంగా మహబూబ్నగర్ నియోజకవర్గంలోని హన్వాడ మండల కేంద్రంలో మండల సాయన్న విగ్రహాన్ని మండల కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. నిరుపేదలు ఆశాజ్యోతి, అడ్డగుడు వర్షాలు, ఆత్మబంధువు పండుగ సాయన్న అని ఆయన ఆశ సాధన ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 25 ఫీట్లతో మన్నెంకొండ దేవస్థానం దగ్గర పండుగ సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఆయన అభిమానులకు హామీ ఇచ్చారు.
పండుగ సాయన్న జయంతి సందర్భంగా హన్వాడ మండలంలో మండల కేంద్రంలో పండుగ సాయన్న విగ్రహాన్ని మన పెద్దలు ఈటల రాజేందర్ గారు, నీలం మధు గారు, వాకిటి శ్రీహరి గారు, మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన ఎంపీ డికే అరుణ మేడం, బండి సంజయ్ గారు, మన బండా ప్రకాష్ గారు అందరు వస్తున్నారు. ఇప్పుడు అంబర్పేట శంకర్ అందరు వస్తున్నారు. వచ్చి ఇక్కడ నుంచి మన ఎమ్మెల్యే గారు ఒక 10 నిమిషాలు వస్తున్నారు. ఇక్కడ నుంచి ఆ ర్యాలీగా వెళ్ళి హన్వాడ మండలంలో విగ్రహం ఓపెన్ చేసి అక్కడ ప్రెస్ మీట్ మీ ద్వారా మాట్లాడతారు, అమూల్యమైన సలహా ఇస్తారు. కానీ పండుగ సాయన్న అనేటోడు పీడిత ప్రజల పక్షాన నిలిచి బలహీన వర్గాలకు అండగా నిలిచిన వాడు. కాబట్టి అతని ఆశయాలు మేము కొనసాగిస్తాం, ఆయన అడుగుదాలు మేము నడుస్తాము. ఎవరైనా సరే బీదలు ఏ సమస్య కూడా మేము పాలమూరులో అండగా ఉంటాం, ఎనీ టైం మేము రెడీ ఉంటాం. అందుకొరకు మేమంతా కూడా ఇప్పుడు పండుగ సాయన్న వారసులుగా ఉంటాం.
నిన్న రాత్రి ఊడా కాలనీ సమీపంలో శ్యామల అనే యువతిపై కత్తితో హత్య చేయడానికి యత్నించిన సిద్ధు అనే యువకుడు అడ్డు వచ్చిన యువతి శ్యామల తల్లి సావిత్రిపై కత్తితో దాడి చేయడంతో సావిత్రి చేతికి గాయమైంది. ఏప్రిల్ నెలలో యువతి కాలేజ్ వద్ద నిందితుడు సిద్ధు అసభ్యకరంగా ప్రవర్తించడంతో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు గాజువాక పోలీసులు. నిందితుడు పరారులో ఉండడంతో న్యూపోర్ట్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. 1938 మార్చి 12 మొహరం రోజున బొగ్గుగని ప్రమాదంలో మరణించిన 43 మంది సింగరేణి కార్మికులను నివాళులర్పించారు. సింగరేణి అధికారులు గని కార్మికులు చనిపోయిన గుర్తుగా నిర్మించిన స్మృతి భవనాన్ని అభివృద్ధి చేసి ఇల్లందు సింగరేణి చరిత్రను కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు దిండిగల రాజేందర్, కార్మికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్లు అర్పిస్తూ ఈరోజు ఇల్లందు పట్టణంలోని శృతివనం, అమరవీరుల శృతివనం దగ్గరికి వచ్చి మరి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. మరి 1838 మార్చి 12 శుక్రవారం రోజు మరి విషవాయుతోని 43 మంది చనిపోవడం జరిగింది. అందులో మహిళలు కూడా ఉన్నారు. ఎందుకంటే అప్పుడు ఇలాంటి పరికరాలు లేవు, అట్టి లాంతర్ పట్టుకొని లోపల దిగేవాళ్ళు. అలాంటి సమయంలో ఆ విషవాయు 43 మందిని మరి బలి తీసుకోవడం జరిగింది. వాళ్లకు ఈరోజు శ్రద్ధాంజలి ఘటించి మౌనం పాటించడం జరిగింది. అలాగే ఇల్లందు యజమాన్యాన్ని కోరేది ఒకటే, ఇక్కడ శృతివనాన్ని ఒక వాళ్ళ అమరవీరుల ఒక భవనాన్ని కట్టి మరి ఇంకో ప్రయోజనకరంగా ఏర్పాటు చేయాలని. ఎందుకంటే ఇక్కడ బొగ్గుట్ట పుట్టినిల్లు ఇది, అందుకోసమే ఆ శుక్రవారం చనిపోయారు కాబట్టి ఆ శుక్రవారం రోజు ఎక్కడ సింగరేణిలో లేకపోయినా కానీ ఒక ఇల్లందులోనే
ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఎటువంటి షరతులు కోతలు లేకుండా అప్పు ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని, రీడిజైన్ కాకుండా పాత డిజైన్ ప్రకారం ఇల్లందు ప్రాంతానికి గోదావరి నీళ్లు ఇవ్వాలని CPI ML mass line party demand చేసింది. Khammam CPI ML mass line party కార్యాలయంలో ఆ పార్టీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. రైతు రుణమాఫీలు చేస్తామని చెప్పి కోత విధిస్తున్నారని, ఎటువంటి కోతలు షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని కోరారు. జూలై 22న మండల కార్యాలయం ముందు, 29న జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు, ఆగస్టు 21న హైదరాబాద్లో మహాధర్నా చేయబోతున్నామన్నారు. ఇవి bulletin updates. Keep watching Prime News.